హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Sikkolu Suryaveda. ఈరోజైతే నేను ఎంతో హెల్తీగా టేస్టీగా ఉండే రెండు రకాల లడ్డూలు అయితే చేశానండి. ఇవి ఎలా చేశానా ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం మీకు చూపించేస్తాను. అలాగే ప్రాసెస్లోకి వెళ్లే ముందు నా ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా ప్రాసెస్ మొత్తం చూసేయండి. ఇవి రాగి లడ్డూలు, ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేశాను. అందుకే చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు తీసుకున్నా కూడా చాలా మంచిది. అలాగే ఇవి గోధుమ పిండితో చేశానండి. గోధుమ పిండి కూడా మనకు మంచిదే కదా. గోధుమ పిండి లడ్డూలు కూడా హెల్తీగా ఉంటాయి. రాగిపిండి లడ్డూలు ఎంతో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి కదండి. ఇందులో హై రిచ్ ప్రోటీన్ అయితే ఉంటుంది. అలాగే కాల్షియం, ఐరన్ కూడా ఉంటాయి. అందుకే అండి ఇది చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తింటే మంచిదని చెప్తున్నాను. అలాగే రోజుకు ఒక లడ్డు తీసుకుంటే చాలా మంచిదండి. దీని ప్రిపరేషన్ ఏంటంటే ఒక కడాయి తీసుకొని అందులో నెయ్యి అయితే వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు బాదం, పిస్తా, అలాగే కొంచెం జీడిపప్పు, కొద్దిగా వాల్నట్స్ అయితే వేసానండి. మీ దగ్గర వేరే ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ముఖ్యంగా ఈ రాగిపిండి డ్రై ఫ్రూట్ లడ్డూలు అయితే చిన్నపిల్లలకి చాలా మంచిదండి. ఎదిగే పిల్లలకైతే చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుంది కదా. అందుకు ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అయితే మాత్రం కంపల్సరిగా పెట్టండి. అలాగే నేను ఇందులో మకానా అయితే కప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మకానా అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చాలా మంచిది. మకానా బాగా రోస్ట్ అయ్యాయని తెలియడానికి ఇలా నలిపి చూస్తే తెలుస్తుందండి. ఇలా క్రిస్పీగా అవుతాయన్నమాట. ఇప్పుడు వేయించిన మకానా, డ్రై ఫ్రూట్స్ కూడా మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్నాం కదా. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని మొత్తం పొడి చేసుకోవాలండి. ఈ పొడి అనేది మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉంటే బాగుంటుంది. అవి మనం లడ్డూలు చేసేటప్పుడు వీటి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత నేను ఒక రెండు కప్పులు రాగిపిండి తీసుకున్నాను. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటారనే దాన్ని బట్టి మీరు రాగిపిండి అయితే తీసుకోవచ్చు. నేను రెండు కప్పులు తీసుకున్నాను కదా. దీన్ని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. రాగిపిండితో ఏమి చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే రాగిపిండి ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఇలా రాగిపిండి మొత్తాన్ని ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యింది కదా. ఇలా మొత్తం బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగుండా ఫ్రై చేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా కలుపుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ అయ్యేలాగా రాగిపిండితో మొత్తం అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకేసారి ఫ్రై చేయడం వల్ల ఈవెన్గా అంతా కలుస్తుంది. ఇలా మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక పళ్ళెంలోకి తీసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ రాగిపిండి కలిపి వేయించాం కదా, మంచి అరోమా అయితే వస్తుందండి. ఇప్పుడు రెండు కప్పుల రాగిపిండి అలాగే డ్రై ఫ్రూట్స్ మిశ్రమానికి అంతటికీ కలిపి నేను ఒక పెద్ద కప్పుతో బెల్లం తురుమైతే తీసుకున్నానండి. అది మీ టేస్ట్కి సరిపడా మన స్వీట్ ఎంత కావాలి అనే క్వాంటిటీని బట్టి చూసుకొని స్వీట్ అయితే వేసుకోవాలి. నేను బెల్లం వాడుతున్నాను, మీకు దీని బదులు షుగర్ కావాలన్నా కూడా వాడుకోవచ్చు. ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బెల్లాన్ని అంతటిని ఇలా కరిగించుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఈ బెల్లం మిశ్రమాన్ని అయితే మనం రాగిపిండిలో వేసుకోవాలి. రాగిపిండి లడ్డులకి బెల్లం పాకం అయితే రానవసరం లేదండి. ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ బెల్లం మొత్తం కరిగిన తర్వాత పిండి అంతా ఇందులో వేసేసుకొని మొత్తం అంతా బెల్లంతో పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా గరిటతో ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత చేత్తో అయితే మొత్తం కలుపుకోవాలి. చేత్తో కలిపితే మొత్తం ఈవెన్గా అంతా కలుపుకోవడానికి వీలవుతుంది కాబట్టి ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేత్తో కలపాలండి. చెయ్యి అయితే కొంచెం కాలుతున్నట్టుగా ఉంటుంది, ఎందుకంటే లడ్డు చేసుకోవడానికి రావాలి కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలపాలి. ఇలా వేడివేడిగా ఉంటేనే లడ్డూలు అనేవి బాగా వస్తాయన్నమాట. ఇలా పిండి వేడిగా ఉన్నప్పుడే లడ్డూలన్నీ చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకుంటే ఎంతో హెల్తీ అండ్ టేస్టీ రాగి లడ్డు అయితే రెడీ అయిపోతుంది. నేను గోధుమ పిండితో కూడా లడ్డూ చేశానని చెప్పాను కదా. నేనైతే స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి. ఈ గోధుమ పిండిని ఓన్లీ డ్రై రోస్టే చేసుకోవాలి. ఇందులో నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ డ్రై రోస్ట్ అయితే చేసుకుంటున్నాను. పిండి అనేది బాగా వేయించాలండి. మెయిన్ ప్రాసెస్ అంతా కూడా పిండి వేయించడంలోనే ఉంటుంది. ఎందుకంటే పిండి వేగడంలోనే లడ్డు టేస్ట్ అనేది దాగి ఉంటుందండి. ఎందుకంటే పిండి బాగా వేగితేనే లడ్డు టేస్ట్ అనేది సున్నుండల్లా ఉంటాయన్నమాట. పిండి ఒక పక్క లైట్గా వేగుతుందండి. నేను సిమ్లో పెట్టి అయితే వేయించుకుంటున్నాను. ఒక పక్క పిండి వేగుతుండగా మరో పక్క అయితే పంచదార అయితే మిక్సీ పట్టుకుని ఇలా పొడి చేసుకున్నాను. అందులోనే ఇలాచీ కూడా వేసుకుని పొడి చేసుకున్నాను. పిండి అయితే ఇంకా బాగా వేగాలండి, ఇంకా వేగలేదు. పిండి కలర్ అనేది చేంజ్ అవ్వాలి. గోధుమ పిండి బాగా వేగిందని మనకు తెలియాలి అంటే గోధుమ పిండి ఇలా పట్టుకుంటే చాలా మృదువుగా ఉంటుందండి. అంటే ముద్ద ముద్దలుగా ఉండదు, నీట్గా పర్ఫెక్ట్గా వేగేలా తెలియాలంటే మృదువుగా అయిపోతుందన్నమాట. ఎక్కడ కూడా చిన్న చిన్న క్లమ్స్ లాగా ఏమీ ఉండవండి వేగే కొలది. అలాగే కలర్ కూడా బాగా చేంజ్ అవుతుంది. మంచి కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఈ కలర్ వచ్చింది అంటే అరోమా అనేది చాలా బాగా వస్తుందండి. మెయిన్గా మనం తెలుసుకోవాల్సింది అరోమా బాగా వచ్చింది అంటే గోధుమ పిండి బాగా ఫ్రై అయిపోయినట్టే. చూసారా కలర్ చేంజ్ అయింది.
ఇప్పుడు అరోమా కూడా అంతే బాగా వస్తుందండి. దీన్ని అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యింది కాబట్టి దీన్ని ఒక పళ్ళెంలో అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడానికి నెయ్యి అవసరం కదా, నెయ్యి అనేది కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కప్పుతో కప్పు నెయ్యి తీసుకున్నాను, తీసి కరిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు పంచదార అనేది పౌడర్ చేసుకున్నాను కదా, ఆ పంచదార పొడి కూడా ఇప్పుడు అది పిండిలో కలిపేసుకుంటున్నాను. ఒకసారి టేస్ట్ చూసుకుని మనం పంచదార అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే షుగరు ఎంత కావాలనే దాన్ని బట్టి మనం వేసుకుంటే సరిపోతుంది. షుగర్కి బదులుగా బెల్లం పొడి ఉంటే వేసుకోవచ్చండి. బెల్లం పొడి కాకుండా మామూలుగా తురిమి వేసుకుంటే లడ్డూలు అంత బాగా రావు. ఉంటే షుగర్ పొడి వేసుకోవాలి, లేదా బెల్లం పొడి ఉంటే వేసుకుంటే కూడా చాలా మంచిదే, బాగుంటుంది అనమాట. షుగర్ పొడి గోధుమ పిండి బాగా మిక్స్ అయ్యేలాగా చేత్తో అయితే బాగా కలిపేసుకోవాలి. ఎందుకంటే షుగర్ చిన్న చిన్న ఉండల్లా ఎక్కడున్నా కూడా నీట్గా అంతా కలిసిపోయేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేడి చేసి పెట్టుకున్నాం కదా, నెయ్యి కొంచెం కొంచెంగా వేసుకుంటూ లడ్డూలు అయితే చుట్టుకోవాలి. నెయ్యి మొత్తం ఒకేసారి పిండిలో వేసి కలిపేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటే లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా చుట్టుకోవడానికి అయితే బాగా వస్తాయండి. ఇలా గోధుమ పిండితో లడ్డూలు అయితే నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి. మా పాపకైతే ఈ లడ్డూలు చాలా ఇష్టం అన్నమాట. మినపపిండితో చేసే లడ్డూల కంటే కూడా ఈ గోధుమ పిండితో చేసే లడ్డూలు అయితే చాలా బాగా నచ్చుతాయి తనకి. అందుకే ఎప్పుడు కూడా ఇవి చేస్తూ ఉంటాను. ఇలా మీరు కూడా గోధుమ పిండితో అయితే మాత్రం ఒకసారి అయితే కంపల్సరిగా ట్రై చేసి అయితే చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి. సున్నుండలు తినాలనిపించినప్పుడు మినపగుళ్ళతో పని లేకుండా ఒక గోధుమ పిండి ఉంటే సరిపోతుందండి. ఈజీగా ఇలా సున్నుండలు చేసేసుకోవచ్చు. అచ్చం సున్నుండల్లాగే ఉండే గోధుమ పిండి లడ్డు ఎంతో టేస్టీగా ఈజీగా అయిపోతుందండి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో అయితే లడ్డూలు రెడీ అయిపోతాయి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటాయి. మీ వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టండి. Thank you for watching. అలాగే నా ఛానల్ని అయితే లైక్ చేస్తూ ఉండండి. Bye bye.